మా వీడియో చూసి అందరికీ మీ అందరికీ ఫ్రెండ్స్ మీ గురించి అందరు నోరు తెరవండి. ఒక చూసిరా ఫ్రెండ్స్, ఫస్ట్ ముద్ద మీ అందరికీ. నేను కూడా టేస్ట్ చేసి చెప్తా మీకు. మామిడికాయ పప్పు ఇష్టపడని వారు ఎవరు ఉండరు, చాలా బాగుంటుంది. ఒక పట్టు పడదాం మామిడికాయ పప్పుని, టేస్టీ టేస్టీగా ఉంటుంది. మామిడికాయ ఉల్లిగడ్డ పుల్ల పుల్ల తగులుతుంటే చాలా బాగుంది. హాయ్ హలో నమస్తే friends, welcome to our channel Siri Kitchen and Vlogs. ఇవాళ మనం మామిడికాయ పప్పు చేసుకుందాం. మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తాం. కావాల్సిన పదార్థాలు: రెండు మామిడికాయలు, మూడు టమాటాలు, మునక్కాయలు, ఒక కప్పు కందిపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. చేసుకునే విధానం: పప్పు కడిగి పొయ్యి మీద పెట్టుకుందాం. పప్పు మెత్తగా ఉడికించుకుందాం కుక్కర్లో వేసి. చూడండి, టమాటాలు కట్ చేసుకుందాం, మామిడికాయ కట్ చేసుకుందాం. మామిడికాయ పప్పు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, మా కొత్తగా చూసిన వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పప్పు కడిగి పొయ్యి మీద పెట్టుకున్న పొంగు తీసేసి దీంట్లో కొంచెం పసుపు కొంచెం నూనె వేసి మెత్తగా ఉడకబెట్టుకుంటా. మా చిన్న మనమడు హాయ్ చెప్తున్నా. హాయ్ చెప్పేటా. కిసి కిసి అయ్యో కిసి కిసి అబ్బో. చూడండి, పప్పు ఉడుకుతుంది. పసుపు వేసుకున్నా, నూనె వేసుకున్నా, మూత పెట్టుకుంటా. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మామిడికాయలు పొట్టు తీసుకొని సన్నగా కోసుకుందాము. మునక్కాయలు కడిగి పెట్టుకున్నా, టమాటాలు కూడా కడిగి కట్ చేసుకుందాం. మామిడికాయ ఫస్ట్ కట్ చేసుకుంటున్నా. మొత్తం ఇట్లా పొట్టు తీసుకొని సన్నగా కట్ చేస్తుందాము. మా మన్మడు కట్ చేయమంటున్నా. అయ్యమ్మ ఇటు చూడు, కట్ చేసినావా నాని? చూడండి, మా చిన్న మన్మడు నాకు హెల్ప్ చేయడానికి వచ్చిండు. ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి కట్ చేయి, ఇగో కట్ చేయి.
పప్పు విజిల్ విజిల్ వచ్చేస్తుంది. పప్పు ఇంకా రెండు విజిల్ రావాలి. స్టార్ట్ అయింది పప్పు విజిల్ రావడం. చూడండి, కట్ చేసుకుంటున్నా మామిడికాయ. జీడొచ్చింది, ఇంకా పిక్క పట్టలేదు. ఇంకా మామిడికాయ ముదరలే, పిక్క పట్టాలి. పిక్క పడితే ఇది రాదు. పుల్లగా ఉంది. నేను ఒక పచ్చ తింటున్నా. ఎలా ఉందో టేస్ట్ చేస్తున్నా. పచ్చ పుల్లగా ఉందా లేదా మామిడికాయ అని చూసినా పుల్లగా ఉంది చాలా. ఒక పచ్చ చిన్న పచ్చ నోట్లు వేసుకున్నా నేను. టమాటా ఇక మూతి తీసేసేయాలి, మంచిగా ఉడుకుతుంది. ఇది తీసేస్తున్నా, కట్ చేసుకున్నా. ఇక మునక్కాయలు కడిగి పెట్టుకున్నా, మామిడికాయ గిక్కొని సన్న కట్ చేసుకున్నా, టమాటాలు కూడా కట్ చేసుకుంటున్నా, ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకుంటున్నా. చూడండి, అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. పచ్చిమిరపకాయలు ఏంటంటే కొంచెం కచ్చపక్క దంచి వేసుకుంటా పచ్చిమిరపకాయలు, అందుకే కోయట్లేదు, కట్ చేసుకుంటున్నా. ఎండాకాలం కదా, దగ్గర చేసుకొని జర చారు లెక్కన పెట్టుకుందాం, చాలా బాగుంటుంది. ఎండాకాలం గట్టిపప్పు ఎక్కువ ఇష్టం అనిపించదు. అన్నీ రెడీ అయినాయి. పచ్చిమిరపకాయలు రోట్లో వేసి దంచుకుందాం, కచ్చపక్క దంచేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నేను మా మన్మడు నాకు హెల్ప్ చేస్తుండు. అమ్మమ్మ నేను దంచుతా కారమా, నేను ఇరుచుకుంటే నేను లేస్తున్నా. కొంచెం దొడ్డు వేసుకున్నాము. ఇప్పుడు ఇవి విరుచుకుంటే వేస్తా, దంచుతా దంచునాని ఇట్లా జల్దీ అయిపోతాను, దంచుతానే ఉండు.
పచ్చిమిర్చి దంచుతున్నావా భవి?
అవునమ్మా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా మన్మడు మంచి హెల్ప్ చేస్తాడు మాకు. ఏ మనం ఏమన్నా అంటే కోపం దబ్బున వచ్చేస్తుంది, ఏమనుకో బుదరకిచ్చుకుంటే పని చేస్తాడు, లేకపోతే ఏవో సుర్రు మన ఉరికిపోతాడు. చూడండి ఫ్రెండ్స్, పప్పు ఉడకబెట్టుకున్నా, ఉడకబెట్టి రుబ్బుకున్నా. చూసి ఎంత మెత్తగా ఉడికిందో. ఇక అన్ని కూరగాయలు కట్ చేసుకున్నా, పచ్చిమిరపకాయలు దంచుకున్నా, కచ్చిపక్క స్టవ్ ఆన్ చేసి గుండి పెట్టుకుంటున్నా. చూడండి, గుండిలో పప్పుచారు చాలా టేస్టీగా అయితే బాగుంటుంది. పప్పు మెత్తగా రుబ్బుకున్నా చూడరి, ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి పప్పుచారుకి. బొగన గరమైంది, నూనె పోసుకొని ఫస్ట్ మునక్కాయలు మంచిగా నూనెలో వేయించుకుందాము. చూసిరా, మునక్కాయలు మంచిగా వేయించుకుందాము. ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టుకుందాం, నూనె అంతా బయటికి చిక్కుతుంది. చూడండి ఫ్రెండ్స్, మునక్కాయలు వేయించి పక్కన పెట్టుకుంటున్నా. పక్కన పెట్టుకొని ఇప్పుడు మనము తాలింపు పెట్టుకొని ఆయిల్ ఇప్పుడు తాలింపుకి వేస్తున్నాం. పోసుకు పోసుకేసి ఇక నూనె మంచిగా పోసి పెట్టుకుందాము. మామిడికాయ పప్పు చాలా బాగుంటుంది. జీలకర్ర ఆవాలు వేసుకున్నా, ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా, ఉల్లిగడ్డలు వేసుకున్నా, మంచిగా కలుపుకుందాము.
పసుపు వేసుకున్నా, టమాటాలు వేసుకున్నా, మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నా, కరివేపాకు వేసుకుంటున్నా, దొడ్డుప్పు వేసుకున్నా, పచ్చిమిరపకాయ పేస్ట్ మనం కచ్చపక్క దంచుకున్నాం కదా అది కూడా వేసుకుంటున్నా. మంచిగా కలిపి మూత పెట్టుకుందాము. మంచిగా కలిపి మూత పెట్టుకుందాము. మంచిగా నూనెలో మగ్గాలి. మూత పెట్టుకుందాము ఒక రెండు నిమిషాలు. మామిడికాయ పప్పు చేసుకోవడానికి మామిడికాయ, టమాటాలు, పచ్చిమిరపకాయలు దంచి పేస్టు మొత్తం మనం తాలింపు పెట్టి మగ్గనికి మూత పెట్టుకున్నాం కదా రెండు నిమిషాలు మంచిగా దగ్గర పడ్డది. ఇప్పుడు మనం పప్పు పోసుకుందాము. మునక్కాయలు వేసుకుంటున్నా. చూడండి మామిడికాయ పప్పు చారు ఇగో అన్నీ వేసుకున్నాం మనం. ఒక రెండు నిమిషాలు మంచిగా మసలు పెట్టుకుందాము. ఉప్పు కారం అన్ని టేస్ట్ చూసుకొని బాగా మసలనిద్దాము. బో చూడండి ఫ్రెండ్స్, పప్పు ఎలా మసులుతుంది. మామిడికాయ పప్పు చారు చాలా బాగుంటుంది. మామిడికాయ పప్పు చారు, మునక్కాయలు, మామిడికాయ ముక్కలు చాలా బాగుంటుంది. అబ్బో పప్పు చారు చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. మనం ఇప్పుడే ఇంకా బియ్యం కడిగి పెట్టుకుందాం. బియ్యం కడిగి పెట్టుకొని వేడి వేడి పప్పు చారు, మామిడికాయ పప్పు చారు అన్నము తిందాము. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి మసులుతుంటే మనకు అబ్బో చాలా సూపర్గా కనిపిస్తుంది. కమ్మటి స్మెల్ వస్తుంది. ఆహా, హోటల్ స్టైల్లో పప్పు చారు. చూసారా ఫ్రెండ్స్, మామిడికాయ పప్పు చారు రెడీ అయింది. నేను ఇందులో సర్వ్ చేసుకున్నా. చూడండి మామిడికాయ ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. తెలంగాణ స్పెషల్ తెలంగాణ స్పెషల్ మామిడికాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం ఏంటంటే మునక్కాయలు వేసుకున్నాను నేను వెరైటీగా. చూడండి అన్నం కూడా రెడీ అయింది. వేడి వేడి అన్నం పెట్టుకున్నా. మా తెలంగాణ పద్ధతి ఇగో ఇట్లా ఎక్కడికైనా దావతులలో పోతే ఇక ఇట్లా చేసి ఇట్లా పప్పు వేసి, పప్పు కానీ కూరలు కానీ ఏదైనా కానీ ఇట్లా వేసుకోవాలి. ఇలా వేసుకొని తింటే ఆహా ఆహా, ఒక్క పట్టు పట్టేద్దాం మామిడికాయ పప్పుని, చాలా బాగుంటుంది. చూద్దాము, టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో.
మా వీడియో చూసి అందరికీ మీ అందరికీ ఫ్రెండ్స్ మీకు ఒక అందరు నోరు తెరవండి. ఒక ముద్ద అన్నం కూడా పెడతా మీకు. మామిడికాయ కొంచెం మామిడి చూసిరా ఫ్రెండ్స్, ఫస్ట్ ముద్ద మీ అందరికీ తినండి. ఎవరు చెప్తా మీకు మామిడికాయ పప్పు ఇష్టపడని వారు ఎవరు ఉండరు, చాలా బాగుంటుంది. ఒక పట్టు పడదాం మామిడికాయ పప్పుని, టేస్టీ టేస్టీగా ఉంటుంది. మామిడికాయ ఉల్లిగడ్డ పుల్ల పుల్ల తగులుతుంటే చాలా బాగుంది. ఎలా ఉంది? మాకు మాకు మీ సపోర్ట్ కావాలి, మీరు మా ఛానల్ సపోర్ట్ చేయాలి, మాకు సపో సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వంటలు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంది మామిడికాయ పప్పు. సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి మామిడికాయ మనం ఏం చేసుకోవాలనుకున్నా ఇప్పుడే చేసుకోవాలి. మామిడికాయ పప్పు కానీ, మామిడికాయ పులిహోర కానీ, మామిడికాయ చెట్ పచ్చడి కానీ ఏదైనా చాలా బాగుంది. తెలంగాణ స్పెషల్ మా నాకు చెప్పాలి మీరు కామెంట్ రూపంలో. మరొక వంటతో మీ ముందుకు వస్తా. Bye bye.